అంటున్నాడు అయ్యా ఇది కాళేశ్వరం నీళ్ళే కదా అని ఆయన తాటి చెట్టు లెక్క వెరిగిండు కానీ ఆవకి తాటికాయ అంతా కూడా మోకాళ్ళలో ఆయనకు తలకాయ లేదు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మేడిగడ్డ అన్నారం సుందిల్లా అది కుప్ప కూలిపోయింది కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది శ్రీపాద ఎల్లంపల్లి ఎల్లంపల్లి ప్రాజెక్టు పేదే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది అది మీ తాతనో మీ ముత్తాతనో కట్టింది కాదు శ్రీధర్ బాబు గారు తండ్రి కాంగ్రెస్ పార్టీ కట్టింది శ్రీపాద ఎల్లంపల్లి ఇయాల గోదావరి నదీ జలాలు నగరానికి వస్తున్నాయనంటే శ్రీపాద ఎల్లంపల్లి మూలం అక్కడి నుంచే గోదావరి జలాలను పట్టుకొని హైదరాబాద్ నగరానికి మనం ఈ రోజు తరలిస్తున్నాం ఆ సంగతి మరిసిపోయి ఈ రోజు మల్లన్న సాగర్ నుంచి అంటున్నాడు మల్లన్న సాగర్ ఎప్పుడే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా ఆనాడు మహారాష్ట్ర సరిహద్దులో ఆదిలాబాదులో ప్రారంభించిన తుమ్మిడి ఎట్టి ప్రాజెక్టు చేవెళ్ల వరకు తీసుకెళ్లాలని ప్రాణయిత చేవెళ్లని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించు దానికి పెద్దలు కాకా వెంకటస్వామి గారి సూచన మేరకు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ప్రాణయిత చేవెళ్ళ ప్రాజెక్ట్ అని పెట్టుకున్నాం ఇవాళ కాసుల కక్కుర్తి కోసం ఈ రోజు తుమ్మిడి దగ్గర ప్రారంభించాల్సిన ప్రాజెక్టును అక్కడ తలకాయ తొలగించిర్రు తీసుకెళ్లి మేడిగడ్డకు తీసుకెళ్ళాడు ఇక్కడ చేవెల్లను చివరి ఆయకట్టును తొలగించడు ఇవాళ రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరిగిందంటే ఈనాడు టీఆర్ఎస్ చేసిన అన్యాయం కాదా ఆనాడు చేవెల్లలో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ప్రాజెక్టు అటు చేవెల్ల వికారాబాద్ తాండూరు పరిధి వరకు గోదావరి జలాలను అందించడం ద్వారా ఈ రోజు ఈ రంగారెడ్డి జిల్లాలో గోదావరి జలాలతోని వ్యవసాయానికి అందించాలనే ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రణాళిక కాదా ఇవాళ కూడా చూడండి చేవెళ్ళ చివరస్తలో అక్కడ పెద్ద శిలాఫలకం డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు చేసిన శిలాపలకం లేదా ఆనాడు కాంగ్రెస్ పార్టీలో మంత్రులు ఉన్నవాళ్ళు ఇవాళ బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు వాళ్ళని గుండె మీద చేయసుకొని చెప్పమని నేను అడుగుతున్నా ఎవరు ప్రాణహిత చేవెళ్లకు నీళ్లు తేవాలని ప్రయత్నం చేసిండ్రు ఎవరు ముఖ్యమంత్రి గుండె రంగారెడ్డి జిల్లాకు చేవెళ్లకు వికారాబాద్ కు తాండూరుకు పరిగికి అన్యాయం చేసింది ఎవరు వాళ్ళ పక్కన చేరి వాళ్ళతో అంటగాక్కుంటా ఇంకా రంగారెడ్డి జిల్లాకు అన్యాయం చేయాలని కొంతమంది చూస్తారు అందుకే ఇవాళ ఈ ప్రాజెక్ట్ ఇదే కాదు మహారాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడుతున్నాం తొందరలోనే మహారాష్ట్రకు వెళ్తా అక్కడ ముఖ్యమంత్రిని కలుస్తా తుమ్మిడి హెట్టి దగ్గర నూట యాభై రెండు మీటర్లకు మనం అడిగినాం నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తున కట్టడానికి వాళ్ళు ఒప్పుకున్నారు ఏదో వయా మీడియాగా నూట నలభై తొమ్మిదో నూట యాభై మీటర్ల ఎత్తున తుమ్మిడి హెట్టి దగ్గర ప్రాజెక్టు గోదావరి ప్రాణహిత చేవేల ప్రాజెక్టును కట్టి ఆదిలాబాద్ జిల్లాకు లక్షన్నర రెండు లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తాం అదేవిధంగా మల్లన్న సాగర్ నుంచి మెదక్కే మలిపిన గోదావరి జలాలను మళ్ళీ రంగారెడ్డి జిల్లాకు తెచ్చి చేవెల్లా వికారాబాద్ తాండూరు పరిగి కొంత కొడంగల్ ప్రాంతానికి కూడా గోదావరి జలాలను తరలించడం ద్వారా ఈ ప్రాంత రైతాంగాన్ని కూడా ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఇవాళ నగరం యొక్క ప్రజల యొక్క దాహార్తిని తీర్చడానికి ఈ రోజు